ఈరోజు మూత్రపిండాలు, నిన్న నిన్నటి క్లాసులో మూత్రపిండాల గురించి చెప్పాను. ఈరోజు మూత్రపిండాల యొక్క అంతర్నిర్మాణాన్ని గురించి తెలుసుకుందాము. ఫస్ట్ ముందుగా మన వీడియోకు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Please subscribe. ఇప్పుడు మూత్రపిండాల అంతర్నిర్మాణం గురించి తెలుసుకుందాం. మూత్రపిండాలు అనేది ఎలా ఉంటాయో చూద్దాం. మూత్రపిండాలు ఇలా ఉన్నప్పుడు ఈ మూత్రపిండాల యొక్క అంతర్నిర్మాణం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవి ఒక జత మూత్రపిండాలు. మూత్రపిండాలులోకి మూత్ర మూత్రాశ ఇవి ఒక జత మూత్రనాళాలు. ఇది మూత్రాశయం. మూత్రాశయ మూత్రనాళాలు అనేది మూత్రాశయంలోనికి తెరుచుకుంటాయి. ఇది ప్రసేరకము, ప్రసేరకం నుంచి బాహ్య ద్వారం ద్వారా బయటకు వస్తాయి. ఇది మూత్రపిండాలు. దీంట్లో ఇక్కడ చూడండి, దీని మీద మూత్రపిండాల మీద అతివృక్క గ్రంథి అనే నిర్మాణం అనేది ఉంటుంది. గ్రంథులలో ఒక గ్రంథి అనేది అతివృక్క గ్రంథి అనేది ఇక్కడ మూత్రపిండాల మీద టోపీ మాద టోపీ ఆకారంలో అమరి ఉంటాయి. నెక్స్ట్ ఎడ ఈ యొక్క మూత్రపిండాల్లోనికి చూడండి, ఇది అదో బృహత్ సిర, అంటే సిరల్లో అతిపెద్ద సిర. నెక్స్ట్ వృష్ట ధమని, ఇది ఈ రెండు అనమాట. ఈ యొక్క మూత్రపిండాల్లోనికి చూడండి, వృక్క ధమని అనేది ఇక్కడ నుంచి వెళ్తుంది, వృక్క సిర. ఈ రెండు అనేది మూత్రపిండాలు, ప్రతి మూత్రపిండంలోనికి వృక్క ధమని ప్లస్ వృక్క సిర రెండు అనేది ప్రవేశిస్తుంది. అంటే ఒకటి బయటకు వస్తుంది, ఒకటి లోపలికి ప్రవేశిస్తుంది. అంటే వృక్క సిర అనేది బయటకు వస్తే వృక్క ధమని అనేది లోపలికి ప్రవేశించడానికి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ యొక్క మూత్రపిండాల్లో వడగట్టబడిన మూత్రము ఎక్కడికి వెళ్తుంది? మూత్రాశయం నాళాల ద్వారా ప్రయాణించి మూత్రాశయంలోనికి ప్రవేశిస్తుంది. మూత్రాశయంలోనికి వచ్చిన మూత్రం అనేది ఎక్కడ ప్రసేరకం ద్వారా బాహ్య ద్వారం ద్వారా బయటికి ప్రవేశిస్తుంది. ఇది మూత్రపిండాల యొక్క అంతర్నిర్మాణం. అయితే ప్రతి మూత్రపిండం అనేది ఒక కొన్ని మిలియన్ల కంటే ఎక్కువగా సూక్ష్మ వృక్కనాళాలను కలిగి ఉంటుంది. అర్థమైందా? ప్రతి మూత్రపిండంలోనూ ఒక మిలియన్ కంటే ఎక్కువ, అంటే one point three to one point eight మిలియన్ల సూక్ష్మనాళాలు ఉంటాయి. వీటిని ఏమంటారు? వృక్క ప్రమాణాలు లేదా నెఫ్రాన్లని అంటారు. అంటే ఈ నెఫ్రాన్ల గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. అయితే మూత్రపిండాల యొక్క వెలుపల భాగంలో ఎలా ఉంటుందంటే వల్కలం అంటారు. వెలుపల భాగాన్ని ఏమంటారు? వల్కలం, కార్టెక్స్ అంటారు. లోపల భాగాన్ని మెడ్యుల్లా, దబ్బ అంటారు. దీని యొక్క నెఫ్రాన్ యొక్క నిర్మాణం గురించి, దాని యొక్క ప్రాసెస్ గురించి తర్వాతకి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.